అందరికీ నమస్కారం. Welcome back to my channel. మీ ఇంట్లో కూడా పండుగ సందడులు మొదలయ్యాయా? మన భారతీయ సంస్కృతిలో సోదర సోదరీమణుల బంధానికి ప్రతీకగా నిలిచే రాఖీ పౌర్ణమి అతిపెద్ద పండుగల్లో ఒకటి. అందుకే ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదులో రాఖీ పౌర్ణమి ఎప్పుడు వస్తుంది, రాఖీ కట్టడానికి సరైన సమయం ఏమిటి, ఇంకా రాఖీ కట్టేటప్పుడు ఎలాంటి మంత్రాన్ని చదవాలి అన్న విషయాలు తెలుసుకుందాం రండి. ముందుగా రెండు వేల ఇరవై ఐదులో రాఖీ పౌర్ణమి ఎప్పుడు వస్తుందో తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిది శనివారం నాడు రాఖీ పౌర్ణమి వస్తుంది. అంటే ఈసారి వారాంతంలో రాఖీ పండుగ వస్తుంది. కాబట్టి అందరూ తమ కుటుంబాలతో కలిసి సంతోషంగా పండుగను చేసుకోవచ్చు. చాలామందికి వచ్చే సందేహం రాఖీ ఏ సమయంలో కట్టాలి అని. ముఖ్యంగా అశుభ గడియలు ఉన్నాయా లేదా అని చూసుకుంటూ ఉంటారు. రెండు వేల ఇరవై ఐదులో రాఖీ కట్టడానికి శుభముహూర్తం ఆగస్టు తొమ్మిది ఉదయం ఐదు నలభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒకటి ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఈ రోజున అశుభ గడియలు తెల్లవారుజామునే గడుస్తాయి. కాబట్టి ఈ తర్వాత నుండి మధ్యాహ్నం ఒకటి నల ఇరవై నాలుగు వరకు రాఖీ కట్టుకోవడానికి చక్కటి సమయం అని పండితులు చెబుతున్నారు. రాఖీ కట్టడం అంటే కేవలం ఒక దారం కట్టడం కాదు, అది సోదర బంధానికి ప్రతీక, రక్షాబంధనం. ఈ బంధాన్ని మరింత బలపరచడానికి ఒక మంత్రం ఉంది. రాఖీ కట్టేటప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా శుభం కలుగుతుందని నమ్ముతారు. ఏనా బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబల తేనత్వమాభి బధ్నామి రక్షే మాచలమాచల. ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటంటే, మహాబలశాలి అయిన దానవేంద్రుడు బలిచక్రవర్తిని బంధించిన రక్షాసూత్రంతోనే నిన్ను కూడా బంధిస్తున్నాను. ఓ రక్ష, నువ్వు స్థిరంగా ఉండు, కదలకుండా ఉండు అని దీని అర్థం. సోదరుడికి ఏడాది పొడవునా రక్షణగా నిలబడు అని ఈ మంత్రాన్ని చదువుతూ సోదరుడికి రాఖీ కట్టి వారి దీర్ఘాయుష్షు, ఆరోగ్యం, ఆనందం కోసం ప్రార్థించండి. అలాగే సోదరులు కూడా తమ సోదరీమణులకు ఎల్లప్పుడూ రక్షణగా ఉంటామని ఈ పండుగ సందర్భంగా ప్రతిజ్ఞ చేయాలి. చూశారు కదా రాఖీ పండుగకు సంబంధించిన ముఖ్యమైన విషయాలు. ఈ పండుగ సోదర బంధాన్ని పెంపొందించే ఒక చక్కటి అవకాశం. అందరూ ఈ పండుగను ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా పక్కనే ఉన్న గంటా సింబల్ని నొక్కండి. అప్పుడే మా తదుపరి వీడియోలు మీ దాకా నోటిఫికేషన్స్ వస్తాయి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం.